స్నేహితులందరికీ నా నమస్సుమాంజలులు. స్నేహితులారా, నేటి సమాజంలో ఆడపిల్లలు పది ఇండ్లకు ఇద్దరు అమ్మాయిలు లేచిపోతున్నారు. ఇది టౌన్లలో జరిగిన తల్లిదండ్రులకు అంత సమస్యగా ఉండకపోవచ్చు. కానీ పల్లెటూరులో అయితే ఈ సమస్య తల్లిదండ్రులపై తీవ్రంగా ప్రభావితం చూపుతుంది, ముఖ్యంగా తండ్రి పైన. ఎందుకంటే సమాజంతో తండ్రి మనుగడ ఆధారపడి ఉంటుంది కాబట్టి. కొన్ని కుటుంబాలలో కొడుకు లేచిపోతే తండ్రి మీసాలు మెలేసి తిరుగుతూ ఉండొచ్చు. కానీ ఆడపిల్ల లేచిపోయిన తండ్రి ఈ యొక్క మనోవేదన, అవమానాలు తట్టుకోలేక తండ్రి కొన్ని సందర్భాలలో పురుగుల మందు కూడా తాగి చనిపోయే సందర్భాలు జరగవచ్చు. ఏమిటి దీనికి కారణం? పద్నాలుగు, పదహైదు ఇరవై సంవత్సరాల లోపు పిల్లలు లేచిపోవడానికే గల కారణం అని ఆలోచిస్తే ప్రధానంగా దీనికి మూడు కారణాలు వెలువవుతున్నాయి. ఫస్ట్ కారణం తాగుడుబోతు ఫ్యామిలీ. రెండవ కారణం సంపాదనే ధ్యేయంగా పెట్టుకున్న తండ్రి యొక్క ఫ్యామిలీ. మూడవది రాసలీలల ఫ్యామిలీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ తాగుడుబోతు ఫ్యామిలీ. ఈ తాగుడుబోతు ఫ్యామిలీలో తండ్రి సంసారాన్ని పట్టించుకోకుండా తన తాగుడుకు బానిసై పెళ్ళాం పిల్లలు పట్టించుకోకుండా తిరుగుతూ ఉండి కుటుంబంలో తను కంటూ ఒక విలువ లేకుండా చేసుకోవడం. అంటే సపోజ్గా సమాజంలో కూడా ఆ తండ్రికి విలువ ఉండదు. అంటే నేటి సమాజంలో మగపిల్లలు సెల్లు ఫోన్ల ద్వారా చండాలమైన సీన్లు చూసి కామ మృగాలుగా తయారవుతున్నారు. అటువంటప్పుడు ఇటువంటి ఫ్యామిలీ కలిగిన తండ్రిని చూస్తే వాళ్ళకు భయం ఉండదు. ఆ పాపను లేపుకుపోయే సందర్భాలు జరగవచ్చు. రెండవది, సంపాదనే ధ్యేయంగా పెట్టుకున్న తల్లిదండ్రుల ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీలో తండ్రి సంపాదనే ధ్యేయం,
ముప్పై ఆరు సంవత్సరాలు నిరంతర
అంటే పిల్లలపైన ప్రేమ అనేది చూపుకపోవచ్చు. పొద్దున లేయడం, సాయంత్రం పదికో పన్నెండుకో వచ్చి సంపాదనే ధ్యేయంగా పెట్టుకున్న తండ్రి నా పాప ఏమవుతుంది, ఏం చదువుతుంది అని పట్టించుకోకుండా సంపాదనే ధ్యేయం అన్నమాట. ఇటువంటి ఫ్యామిలీలో పాప
ఇదంతా నా వల్లే జరిగింది.
తన తండ్రి హక్కును చేర్చుకోకపోవడము, తన తండ్రి ప్రేమ చూపుకోకపోవడం కూడా ఒక పెద్ద సమస్యగా తలెత్తుతుంది పాపకి.
నాకు ఆ విషయాలతో గురించి తప్ప వేరే ఆలోచన లేదు. ఇంకొకరి సమస్య గురించి ఆలోచిస్తే
నా తండ్రి నన్ను
ఊరి నుంచి ఊరు, ఊరి నుంచి
ఇంత ప్రేమగా చూసుకుంటున్నాడు, నేను రేపొద్దున నా తండ్రికి ఇంత అవమానం తలెత్తితే నా తండ్రి ఏమైపోతాడో అని భయాందోళనతో ఉంటుంది ఆడపిల్ల.
ఇప్పుడు మళ్ళా పరిగెత్తాల్సి వస్తుంది.
నువ్వు ప్రేమనే చూపించకపోగా సంపాదన ధ్యేయంగా పెట్టుకున్నప్పుడు అటువంటి సమస్యలు తలెత్తుతాయి. పాప లేచిపోయే కారణానికి కారణం తండ్రి అవుతాడు ఇటువంటి ఫ్యామిలీలో.
ఆ అమ్మాయి
ఇంకోటి రాసలీల ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీలో పాప చిన్నప్పుడే తండ్రి చనిపోయి ఉండొచ్చు. తల్లి అంటే ఏ తన పరిస్థితి బ్రతకలేకనో లేక తన ఆశ సంపకలేకనో ఇంట్లోనే రాసక్రీడలు సాగించవచ్చు.
ఇండియాకి వచ్చి మా అమ్మ కోరికైనా ఇండియాకి రావాలని. Never allow her. మా అమ్మ ఆఖరి కోరిక తన అస్థికల్ని ఇండియాలో కలపాలని.
అది పాప కంటితో చూసిండొచ్చు, చూసి లేచిపోవడానికి గల కారణం అయిండొచ్చు.
I know I've asked
అందుకే అటువంటి family
Can you do this one last time please, please?
తల్లులు భర్త లేని విధవ అయిన ఆడ ఆడతల్లులు
నువ్వు పిల్లలకి నచ్చలేదు, నాకు నచ్చలేదు.
కొన్ని సందర్భాల్లో పిల్లలను పద్నాలుగు పదిహేనులకే పెళ్లి చేసే అవకాశాలు మనం చూసి ఉంటాం.
ఇదే పరిస్థితిలో తల్లిదండ్రులు తమ రాసక్రీడలను పక్క రూములో చేసుకోకుండా పక్క మంచంలోనే తమ రాసక్రీడలు కొనసాగించడంతో పాపలు, ఆడపిల్లలు, మగపిల్లలు చిన్నప్పటి నుంచి వాళ్ళను డైరెక్ట్గా చూసి చూసి వాళ్ళు లేచిపోవడానికి గల కారణమై ఉండొచ్చు. అందుకే పిల్లలు లేని టైంలో తల్లిదండ్రులు రాసక్రీడలు కొనసాగించాలి అని తమ జీవితాలు చక్కదిద్దుకుంటారని నేను ఈ విషయం తెలపడమైనది. స్నేహితులారా, నచ్చితే సబ్స్క్రైబ్ ప్లీజ్. Okay, bye.